Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి BT Road Bit 3 ఎకరాల 32 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Polepally Village, Amangal Mandal, Kandukur Division, Ranga Reddy District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్లో కంప్లీట్గా చూసుకుంటే ప్రాపర్టీస్ అనేది ఏమేమి ఉన్నాయంటే ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ వస్తున్నాయి. 3 ఎకరాల 32 గుంటలకు సరిపోని వాటర్ ఉన్నాయి. వీళ్ళు సపరేట్గా ట్రాన్స్ఫార్మర్ తీసుకున్నారు, 25 kV వోల్టేజ్ది, ఓన్లీ వీళ్ళ ల్యాండ్ గురించి మాత్రమే. పోల్స్ కూడా అన్ని వీళ్ళే వేయించుకున్నారు సపరేట్గా. దీంట్లో 2 రూములు కట్టారు స్టే చేయడానికి. అలాగే ముందల కార్ పార్కింగ్ అని ఏమైనా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా మీరు, స్టే అక్కడ ల్యాండ్ దగ్గర కూడా స్టే చేయొచ్చు. అలాగే చుట్టూ కడీలు వాతి జాలితో ఫెన్సింగ్ చేశారు. అలాగే ఒకటి వాటర్ స్టోరేజ్ కోసం ఒక హౌస్ అయితే కట్టారు. ఇందులో ఇంత ముందుకు వీళ్ళు ఓనర్ వాళ్ళు డైరీ ఫామ్ మెయింటైన్ చేశారు. గేదెలని పెంచి వాటికి షెడ్ వేయడం, పెద్ద షెడ్ వేశారు. ఆ షెడ్ కూడా మీకు పిక్స్ పెడుతున్నాను చూడండి. ఇది షెడ్ ఉంది, దాంట్లో గడ్డి కానీ గేదెల కోసం కానీ షెడ్ పెట్టారు పెద్దది. ఇన్వెస్ట్మెంట్ అయితే ల్యాండ్ మీద చాలా చేశారు. అలాగే 2 వాష్రూమ్స్ కూడా కట్టారు, 2 రూమ్స్ 2 వాష్రూమ్స్ కూడా కట్టారు. అలాగే ట్రాన్స్ఫార్మర్ ఉంది. ల్యాండ్కు మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి 90 కిలోమీటర్లు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి 70 కిలోమీటర్లు, మహేశ్వరం నుంచి 55 కిలోమీటర్లు, కందుకూరు నుంచి 40 కిలోమీటర్లు, మనకు ఆమన్గల్ శ్రీశైలం హైవే మెయిన్ రోడ్ నుంచి 15 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది ఈ ల్యాండు. ఓకేనా? ఈ ల్యాండ్ వచ్చేసి టోటల్గా BT Road బిట్టే అనమాట. 3 ఎకరాల 32 గుంటలు, అంటే 8 గుంటలు తక్కువ 4 ఎకరాలు అనమాట. ల్యాండ్ వచ్చేసి Polepally Village, Amangal Mandal, Kandukur Division, Ranga Reddy District వస్తుంది. ఇది వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసిన తర్వాతనే నాకు కాంటాక్ట్ చేయండి, సగం సగం చూసి కాంటాక్ట్ చేయకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching this video friends.